Hi VSK News TV. పిచ్చి పీకెళ్ళడం అంటే ఇదే కాబోలు. హీరోలను అభిమానించాలి, తప్పులేదు, కానీ అభిమానం అది మూర్ఖత్వంగాను షాడిజంగా మారకూడదు. ఇదంతా ఎందుకంటే గేమ్ చేంజర్ ramchanran చిత్రం గురించి, చిత్రం విషయంలో జరుగుతున్నటువంటి జాప్యం కానీ ఇతరత్ర విషయాలని తన అభిమాని అంటే ramchanran అభిమాని ఈశ్వరట ఎవరో బహిరంగ ఆత్మహత్య ప్రయత్నం చేస్తానంటూ కూడా బహిరంగ సూసైడ్ లెటర్ ఒకటి రిలీజ్ చేశాడు. దాని సారాంశం ఒక్కసారి విందాం. రిప్ లెటర్ అట, దానికి ఆయనే పెట్టుకున్న పేరు రిప్. డేట్ వచ్చేసి 28, అంటే నిన్న. టు గేమ్ చేంజర్ అఫీషియల్స్, గౌరవనీయమైనటువంటి గేమ్ చేంజర్ గారికి నేను అనగా ఈశ్వర్, మరి ఆ బ్రాకెట్లో డిహెచ్ఎఫ్సి అని రాసుకున్నాడు, అంటే ఏందో మరి ఆయనకే తెలవాలి. ఓహో, డిహెచ్ఎఫ్సి అంటే డై హార్డ్ ఫ్యాన్స్ కావచ్చు మేబీ. సిగ్గుండాల వీనికి. చరణ్ అన్న ఫ్యాన్ చింతిస్తూ రాయునది ఏమనగా, సినిమా ఇంకా 13 రోజులు మాత్రమే ఉంది, అంటే రిలీజ్కు మిగిలి ఉన్నది. మీరు ఏ విధమైన ట్రైలరు అప్డేట్ ఇవ్వట్లేదు, కనీసం అభిమానులు ఎమోషన్ని పట్టించుకోవట్లేదు. ఈ నెల ఆఖరికల్లా మీరు ట్రైలర్ అప్డేట్ ఇవ్వకపోతే, న్యూ ఇయర్ సందర్భంగా ట్రైలర్ రిలీజ్ చేయకపోతే నేను ఆత్మహత్యకు పాల్పడతానని సనవీయంగా తెలియజేస్తున్నాను. ఇట్లు మీ విధేయుడు చరణ్ అన్న భక్తుడు. సిగ్గండుండాలి ఎవరికి, ఈ ఎవడైతే లెటర్ రాసిండో. కామన్ సెన్స్ లేదు. చదువుకున్న మూర్ఖులు ఎలా ఉంటారంటే ఇలా ఉంటారు. ఇది చూస్తుంటే గ్రామీణ స్థాయి అనే చెప్పొచ్చు. ఎందుకంటే కొంచెం కాన్వెంట్ స్థాయి, ఆ పట్టణ స్థాయి అంటే వాని ఇంగ్లీషు కానీ వాని లెటర్ స్టైల్లో ఇంగ్లీష్ వర్డ్స్ ఎక్కువగా ఉంటాయి. అదైతే ఇది మ్యాక్సిమం ఒక 60-70% తెలుగు మాదిరిగా ఉంది కాబట్టి వీడెవడో గ్రామీణ స్థాయి అభిమాని అని చెప్పాలి. గ్రామీణ స్థాయి అని ఎందుకు అంటున్నానంటే వాళ్ళని చులకన చేయడానికి కాదు. విధానం చూస్తే వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి కూలి పనో పొలం పనో ఏదో చేసుకుంటూ గుమస్తాలుగా చేసుకుంటూను దినసరి కూలిగా బతుకుతూను ఈ వెధవలని సుంఠలని కన్న పాపానికి వాళ్ళు కష్టపడుతూ జీవనం సాగదీస్తుంటే మా జీవితాల్లో మార్పు తెస్తాడేమో, మాకు వెలుగు నింపుతాడేమో, మాకేమైనా కానుకలు తెస్తాడేమో జనవరికి జూన్ 31 వరకు ఏమన్నా, లేదు సంక్రాంతికి నా కొడుకు ఏమన్నా సాధించి పెడతాడేమో అని ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకు ఈ యూజ్లెస్ వెధవ చేస్తున్న పని ఏంటంటే బ్లాక్ మెయిల్ ఎమోషనల్ డ్రామా. అరే వెధవ, సినిమా రిలీజ్ కాకుండా గ్లిమ్స్ రాకుండా నీకేం బాధ?
కోట్లు పెట్టుకున్నోడు నిదానంగా చెద్దరు కప్పుకొని పండుకున్నాడు. ఇంకా చెప్పాలంటే ఆ గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్స్ తలబట్టుకొని మూతి ముక్కు పైన కింద మూసుకొని నవ్వలేక ఏడవలేక విషకౌలికి నగిలిపోతూ, అంటే వాళ్ళ మరణ శాసనం వాళ్ళ చేతికే ఇచ్చాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజుని చేశాడు. బాబు మీకు సంక్రాంతికి బెనిఫిట్ షోలు, సినిమా ధరలు పెంచను అని చెప్పి ఈ విషయం మీ ఇండస్ట్రీ కన్విన్స్ చేయమని దిల్ రాజుని పెద్ద మనిషి చేస్తున్నాడు. మరి ఆయన తలేడ పెట్టుకోవాలి? మింగలేక కక్కలేక సస్తున్నాడు. వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి. రేవంత్ రెడ్డి ఎదురుద్దామా, సెంటిమెంట్ బ్లాక్ ఎమోషనల్ చేస్తున్నాడు ఆ మూర్ఖుడు. అవునని తలదించుకుందామా, నష్టాల ఊబిలోకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ గేమ్ చేంజర్ బిజినెస్ సరిగ్గా కాలేదని ఇండస్ట్రీ టాక్. సరే, రిలీజ్కి ముందు మనం కామెంట్ చేయడం కూడా నైతిక బాధ్యత కాదు కాబట్టి వాని బాధలేదో వాడు పడతాడు. రిలీజ్ చేస్తే నచ్చితే చూడు, లేకపోతే మూసుకొని పండుకో. నువ్వు యువత, నీకు నిండా 20, 22 కూడా వచ్చినాయో రాలేదో. మూర్ఖుడా, నీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం ఏంది? నీ గురువులు నేర్పిన బాట ఏంది? ఏంది బ్లాక్మెయిల్ ఎమోషన్? నన్ను అడిగితే ఇట్లాంటి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేయాలి, ఏదో ఒక కేసులో ఇరికించి. ఎందుకంటే పోలీసులు చాలా కేసుల్లో తప్పిదాలు చేసి లాకప్ డెత్లు ఇవన్నీ ఏదో చేస్తుంటారు. దానికి పనిష్మెంట్ ఇస్తుంటాడు. వాడు వచ్చిన వాళ్ళు కూడా ఏదో దొంగతనం ఒప్పుకోకపోవడం వలన ఏదో సంథింగ్ జరుగుతుంటాయి. సో కొన్ని సందర్భంలో అమాయకుడు చచ్చిపోతాడు, మంచివాడు చచ్చిపోతుంటాడు, దొంగ కూడా చచ్చిపోతుంటాడు. ఇట్లాంటి ఎదల మూర్ఖుల్ని దేశానికి భారం. అసలు నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి వాడు దేశానికి భారం. గేమ్ చేంజర్కు నీ బతుకు సంబంధం రా? ఎట్లా ఏం తిని బతికినో ఏం తింటున్నావు అసలు అనేది కూడా ప్రశ్నించాల్సిన అవసరం. ఎందుకంటే బాధ్యత తెలియనటువంటి వ్యక్తివి నువ్వు. వాడి సినిమా వాళ్ళు ఏం చేసుకుంటారో, గ్లీమ్ రిలీజ్ చేస్తారు, పోస్టర్ రిలీజ్ చేస్తారు, లేకపోతే తీసుకుని సంకల పెట్టుకొని నెత్తి కింద పెట్టుకొని బాక్స్ పండుకుంటాడు నీకే. కాకపోతే ఇలా గేమ్ చేంజర్ కాకపోతే రామ్ చరణ్ కాకపోతే ఇంకో చరణ్కి వెళ్ళు, ఇంకో మహేష్ బాబు సినిమాకి వెళ్ళు, మహేష్ బాబుని అభిమానించు, లేదు ఇంకా చిరంజీవి అభిమానించు, లేదు ఇంకొకరిని అభిమానించు, లేదు ఇంట్లో వండుకో. ఇదే సినిమానే పరమావధ. ఇట్లాంటి వెధవలని మూర్ఖులని ఎంకరేజ్ చేయొద్దు దయచేసి. ముఖ్యంగా ఇప్పుడు మహా సెన్సిటివ్ అయిపోయింది. అంటే అవును అన్నా తప్పే అవుతుంది, కాదన్నా తప్పే అవుతుంది. ఇట్లాంటి వాళ్ళని ముందుకెళ్ళి బాబు బాబు నువ్వు ఏమి చేయకూడదు, అట్లా ఆత్మహత్య చేసుకోవద్దు అంటే వెళ్ళాలి. హీరో హుటాహుటిన కారేసుకుని వాళ్ళని పరామర్శించాలి. ఇది రేపు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఒత్తిడి లాంటి ఒత్తిడి అది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఫర్ సపోజ్ వీడు చచ్చిపోయాడు అనుకుందా, నిజంగా రామ్ చరణ్ ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు, భరోసా ఇవ్వలేదని ఇది ఒక డ్రామా ఆడతాడు. ఎవరు చూసినా కదా ఇప్పుడు ఈ అల్లు అర్జున్ విషయంలో ఎట్లా కథలు పడుతున్నారు, ఎన్ని డ్రామాలు. ఇంకోడు ఇండస్ట్రీ విడిచిపెట్టి ఆ సంక్రాంతి వరకు వెళ్ళిపోవాలని చెప్పేటువంటి చదువుకున్న మూర్ఖులు, నిరక్షరాస్యులు కొందరు.
రేపు పొరపాటున ఇదే జరిగిందనుకో, రామ్ చరణ్ వెళ్ళి అక్కడ పరామర్శించలేదని ఆయన కేసు పెడతారు. వెళ్ళాడనుకో, ఇదే రామ్ చరణ్ నా ఇంటికి రావాలంటే నీవు సూసైడ్ చేసుకోవాలని బెదిరిస్తే చాలు అన్న సాంప్రదాయాన్ని తెరదించినట్టు అవుతుంది. ఏం మనుషులరా మీరు? ప్రజలకు బుద్ధి లేదు, పాలిస్తున్న వీళ్లకు బుద్ధి లేకుండా అనవసరమైనటువంటి సాంప్రదాయాలను అనవసరమైనటువంటి ఉచ్చులోకి బలవంతంగా నెట్టేస్తుంది ఈ ప్రభుత్వం. సరే, ప్రభుత్వాన్ని ఏమనాలన్నా ప్రభుత్వం అనలేము, ఎందుకంటే అక్కడ వ్యక్తి కూర్చున్నాడు, ఆ వ్యక్తి మూర్ఖుడైనంత మాత్రాన్ని మనం ఏం చేస్తాం? ప్రభుత్వాన్ని నిందించాల్సిన లేదు, మూర్ఖుడిని నిందించాలి, నిందించాల్సి ఉంటే. ఎందుకంటే ప్రతిదీ పోలరైజు బెనిఫిట్స్ నాకే కావాలని కోరుకునేటువంటి తత్వంలో ఉన్నటువంటి మూర్ఖులు. నేనేమనలేరు, కోమటిరెడ్డి గారే అన్నాడు నీ గురించి స్పష్టంగా, నువ్వు ఒక పెద్ద బ్లాక్ మెయిలర్ అని. ప్రతిదీ బ్లాక్ మెయిల్లో డబ్బులు రావాలనుకుంటే పర్యవసానాలు సమాజంలో ఎట్లాంటి దుష్పరిణామాలు జరుగుతాయో చూస్తున్నాం. ఇది కనుక మళ్ళీ ఒక దుస్సంప్రదాయానికి కారణమైతే దీనికి నైతిక బాధ్యత కూడా రేవంత్ రెడ్డి వహించాల్సి ఉంటుంది. ఇకపోతే అభిమానులని కట్టడి చేయడం, ఫ్యాన్స్ని ఆర్గనైజ్ చేయడం ఒక కత్తి మీద సాములా ఉంది ఇప్పుడు. ఆర్గనైజ్ చేసుకోకపోతే ఆ స్టాండర్డమ్ రాకపోవచ్చు హీరోలకు. ఒక ఫ్యాన్స్ ఫాలోయింగు ఎగబడడం, డిమాండ్ చేయడము, ఇవంతా కూడా ఒక క్రీమ్. ఇది లేకపోతే వాళ్ళ సెలబ్రిటీ ఆ సక్సెస్ని థ్రిల్ ఫీల్ అవ్వరు. అలా అని చెప్పి వాళ్ళని చేరదీస్తే ఇట్లాంటి మూర్ఖులు తయారవుతున్నారు, చదువుకున్న మూర్ఖులు. సో ఇట్లాంటి వాళ్ళని ఏం చేస్తే బాగుంటుందో మీరే కామెంట్ రూపంలో పెట్టండి. ఇట్లాంటి ఈశ్వర్లు పిచ్చి ఉన్మాద ఫ్యాన్స్కి ఎలాంటి బుద్ధి చెప్పాలో మీరే కామెంట్ చేయండి.